Hi friends, welcome to my channel అండి, ఆగిరిపల్లి రుచులు. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మన ఛానల్ రెసిపీ వచ్చేసి ములక్కాయ కోడిగుడ్డు అండి. ఇంకా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా ఇలా అయితే చేసి పెడదామండి. చాలా పిల్లలంటే ఇష్టంగా తినేస్తారనమాట. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే నా స్టైల్లో అయితే చేసేసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేనైతే గుడ్లు అయితే ఉడకబెట్టేసుకున్నానండి. ఇవైతే ఇప్పుడైతే ఆయిల్లోకి అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ ఫ్రై చేసి ఆయిల్లో గుడ్లు ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా అయితే పసుపు అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగు అంటకుండా ఉంటుందండి, గుడ్డు అనేది మాడకుండా ఉంటుంది అనమాట. ఇంకా ఇలా వేసేసుకున్న తర్వాత మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలా అయితే గుడ్లన్నీ కూడా మంచిగా ఫ్రై అయితే చేసేసుకొని అయితే పక్కన అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే పక్కకైతే తీసేసుకుందామండి. ప్లేట్లో అయితే తీసేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. ఈ లోపు అయితే మనమైతే ములక్కాయలు అలాగే ఉల్లిపాయలు చక్కగా నీట్గా కోసేసుకొని వాష్ కూడా చేసేసుకొని ఇప్పుడైతే ఈ ఆయిల్లోకి అయితే మనమైతే వేసేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి మనం ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. అలాగే one and half table spoon దాకా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ములక్కాయలు అనేవి విరిగిపోకుండా ఉండడానికైతే ఇలాగే కలపాలన్నమాట, గరిట అసలు పెట్టకండి. ఓకేనండి, ఇప్పుడైతే ప్లేట్ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ప్లేట్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఉల్లిపాయలు అలాగే ములక్కాయలు కూడా చక్కగా మగ్గిపోయి ఉంటాయి అన్నమాట. ఇందులోకే వాటర్ అయితే వస్తాయండి. మనమైతే ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఇలాగైతే మధ్యలో ఒకసారి కలిపేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మూత అయితే పెట్టేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ దాకా అయితే కుక్ చేసేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా ఉల్లిపాయలు అలాగే ములక్కాయలు కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే మనకైతే కావాల్సినంత కారం అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే రెండు టేబుల్ స్పూన్ దాకా అయితే కారం అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకుందామండి.
స్లోగా కలుపుకోండి, ఎందుకంటే ములక్కాయలు గుజ్జు అయిపోతాయి అన్నమాట. అందుకని ఇలాగా నెమ్మదిగా కలుపుకుంటే ఎక్కడ ములక్కాయలు అనేవి బ్రేక్ అవ్వకుండా మంచిగా అలాగే ఉంటాయన్నమాట. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోయిద్ది అనమాట. ఓకేనండి, ఇంకా ఇలాగ కలిపేసుకున్న తర్వాత మనమైతే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి కోడిగుడ్లు అయితే, అవైతే ఇప్పుడైతే ఇలాగైతే పెట్టేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకుందామండి. వాటర్ అంతా పోవాలన్నమాట. వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేదాకా అయితే కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇంకా వాటర్ అయితే మొత్తం ఇంకా ఇలాగైతే ఆయిల్ పైకి తేలుతుంది కదండి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కర్రీ అనేది సిద్ధమైపోయినట్టేనండి మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా అయితే చేసి పెట్టండి ఫ్రెండ్స్, సూపర్గా తినేస్తారు పిల్లలు అయితే, భలే ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.